హాయ్ అందరికీ, చద్దన్నాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి రైస్ని వేసుకోవాలండి. రైస్ మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత వేసుకోండి. రైస్ని కొద్దిగా మెత్తగా ఉడికించుకుంటే బాగుంటుంది. ఈ చద్దన్నం చాలా చలువ చేస్తుందండి. అంతేకాకుండా పెరుగన్నం తినడం ద్వారాగా ఇమ్యూనిటీ అనేది మనకి పెరుగుతుంది. ఇందులో కొంచెం గోరువెచ్చటి పాలను వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా పెరుగును వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత రెండు ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక మూడు పచ్చిమిర్చి పెట్టుకోవాలి. ఇది రాత్రి అంతా మూత పెట్టేసుకుని అట్లనే ఉంచేసుకోవాలి. చూసారా మార్నింగ్కి ఎలా తోడుకుందో. ఇప్పుడు ఈ రైస్ని మనం తిన్నట్లయితే చాలా హెల్త్కి చాలా